జై భారత్, జై జై భారత్. కార్గిల్ అమరవీరుల 25వ విజయోత్సవం ర్యాలీలో పాల్గొన్న బీజేపీ, బీజేవైఎం నాయకులు మరియు స్థానిక నరసరావుపేటలోని భావన కాలేజీ విద్యా సంస్థలు మరియు వాగ్దేవి కాలేజీ విద్యా సంస్థలు విద్యార్థులు ఈ కార్యక్రమంలో భారీగా పాల్గొన్నారు. ఈరోజు మధ్యాహ్నం 3 గంటలకు స్థానిక మోర్ సెంటర్ నుంచి పల్నాడు బస్టాండ్, గడియార స్తంభం, మల్లమ్మ సెంటర్ మీదుగా భారీ బోర్ సెంటర్కు ర్యాలీ విజయవంతంగా సాగింది. దీనికి ముఖ్యంగా కృష్ణారెడ్డి బీజేవైఎం పల్నాడు జిల్లా ఇన్ఛార్జ్, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు BJYM P Mahesh, BJYM BJP Dara Gupta, John Phani Mallikarjunarao, Vijay Gupta, Amar, BJP treasurer Narasaraopet Kota Satyam మరియు ఆర్ఎస్ఎస్ ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేశారు.
సీతాదేవి, నేను రాష్ట్ర మాజీ సైనికుల మహిళా అధ్యక్షురాల్ని. 25 సంవత్సరాల క్రితం ఇదే రోజున మరి కార్గిల్ దివస్ జరిగింది, కార్గిల్ యుద్ధము. ఈ కార్గిల్ యుద్ధం అనేక రోజుల తర్వాత ఈ రోజు మనము మరి ఆ విజయోత్సవాన్ని జరుపుకోవడం ఆనాడు జరిగింది. ఆ సందర్భంగా ఈనాటికి కూడా ఆ విజయోత్సవాన్ని మరి జరుపుకుంటూ ఉన్నాము. ఈ యుద్ధం జరగటానికి మనకి పాకిస్తాన్ మధ్యన ఒక ఒప్పందం ఉంది. ఆ యొక్క సరిహద్దు ప్రాంతంలో ఉన్నటువంటి మంచు అక్కడ ఎవరు నిలబడాతి కాని పరిస్థితి కనుక పాకిస్తాన్కి మనకి ఒక ఒప్పందం ఉన్నది. 6 నెలలు అక్కడ ఎవరు కూడా మోహరించకూడదు, ఏ సైన్యం ఆ సైన్యం కానీ మన సైన్యం కానీ మోకరించకూడదు అనేటువంటి పాకిస్తాను భారతదేశం మధ్య ఒక ఒప్పందం ఉంది. ఆ ఒప్పందాన్ని ఉల్లంఘించి ఆ రోజున పాకిస్తాను మరి జనరల్ అయినటువంటి ఆర్మీ చీఫ్ మరి దుర్మార్గంగా మన యొక్క భూభాగంలో అడుగుపెట్టి వాళ్ళ యొక్క మరి శిబిరాల్ని స్థావరం చేసుకొని మరి వాళ్ళు కొన్నాళ్ళు అక్కడ ఎంతో మన భారతదేశం మీదకి రావటం కోసం ప్రయత్నం చేశారు. అక్కడ నిలబడే స్థావరాలు ఏర్పరచుకొని, బంకర్లు ఏర్పరచుకొని వాళ్ళు మన మీదకి యుద్ధానికి చేయటానికి వ్యూహాన్ని పన్నారు. ఆ వ్యూహంలో భాగంగా మన అదృష్టవశాత్తు ఒక గొర్రెల కాపరి అక్కడికి వెళ్ళి ఆ యొక్క అక్కడ ఉన్నటువంటి వాళ్ళని చూసి వీళ్ళు ఎవరో మరి మన ఇండియాకి సంబంధించిన వాళ్ళు కాదు అని చెప్పి వాళ్ళు అతనికి అనుమానం వచ్చి మన ఇండియా వాళ్ళకి చెప్పడము, మన సైన్యానికి చెప్పడం వల్ల మన సైన్యం ఏదో యాదృచ్ఛికంగా ఒక 5గురు వెళ్ళటము, అక్కడ పరిస్థితిని చూసేటప్పటికి 5గురిని తిరిగి నానీయలేదు, అక్కడికక్కడే ఖండించారు. 5గురు రాకపోయేసరికి అందరికీ అనుమానం వచ్చి మొత్తం మళ్ళీ మన సైన్యం అంతా అటాక్ చేసి వాళ్ళని మరి పాకిస్తాన్.
ఈరోజు చరిత్రలో భారతీయులందరూ గుర్తుంచుకునేటువంటి అద్భుతమైన రోజు. కారణం ఏమిటి అంటే, ఆనాడు సియాచిన్ మీదుగా మన భారతదేశాన్ని ఆక్రమించాలని మన పాకిస్తాన్ సంబంధించినటువంటి పాకిస్తాన్ సైనికులు తీవ్రవాదుల వేషధారణలో ఆ ప్రభుత్వ అండదండలతో భారతదేశాన్ని కొంత భాగాన్ని స్వాధీనం చేసుకోవాలని ప్రయత్నిస్తుంటే, ఆ రోజు ఆ దేశం వాళ్ళ నుంచి మన దేశాన్ని కాపాడడానికి ఎందరో వీర సైనికులు, సంగ్రామ్ సింహ లాంటి వాళ్ళు పోరాడారు. ఆ పోరాటంలో భాగంగా ఎంతో మంది అసూలు బాశారు. అలా అసూలు బాసే సమయంలో వాళ్ళు కొండ మీద ఎత్తైన ప్రాంతంలో ఉండడం వల్ల ఒక్కొక్క తీవ్రవాది అంటే ఒక్కొక్క పాకిస్తాన్ సైనికుడు 100 మంది భారతీయ సైనికులతో సమానమైన శక్తి సామర్థ్యాల్ని సంపాదించుకున్నాడు. అటువంటి సమయంలో అసలు ఆ కొండ ప్రాంతాల్లో ఎంతమంది సైనికులు ఉన్నారు తెలుసుకోవాలని ఆనాడు అమెరికాకి సంబంధించినటువంటి నావిగేషన్ సిస్టమ్ జీపీఐ సపోర్ట్ కావాలని అమెరికా అధ్యక్షుని అడిగితే వాళ్ళు తిరస్కరించారు. పాకిస్తాన్కి అనుకూలంగా మేము ఆ నావిగేషన్ సిస్టమ్ మీకు ఇవ్వమని చెప్పడం వల్ల భారతదేశం ఎంతో మంది సైనికుల్ని పోగొట్టుకోవడానికి, కొన్ని వందల మంది సైనికులు గాయపడడానికి కారణమైంది. ఆ రోజు మన భారతీయులు కసిగా అనుకున్న విషయం ఏమిటంటే, మనకంటూ ఒక సొంత జీపీఎస్ సిస్టమ్ కావాలని ఆ రోజు కోరుకున్నారు. దాంట్లో భాగంగానే ఈ రోజు నావిక్ అనే జీపీఎస్ సిస్టమ్ అనేది మనం స్టార్ట్ అయింది. దీంతో పాటు ఆ రోజు త్రివిధ దళాల మధ్య సమన్వయ లోపం వల్ల అంతటి ప్రమాదం జరిగింది అని తెలుసుకోవడం వల్ల దానికి అంకురాత్మకంగా ఈ రోజు నరేంద్ర మోడీ గవర్నమెంట్ త్రివిధ దళాలు కలిపి CDS, chief of defence staff అనే ఒక పదవిని సృష్టించి దేశాన్ని సురక్షితంగా చేయడానికి జరిగింది. ఆ రోజు అసూలు బాసి మన దేశాన్ని కాపాడినటువంటి ఎందరో వీర సైనికులు, వాళ్ళని స్మరించుకుంటూ అటువంటి తప్పులు మళ్ళీ పునరావృతం జరగకూడదని మన భారతీయులో దేశభక్తి అనే కాంక్ష నిరంతరం జ్యోతిలాగా రగులుతూ ఉండాలనే ఉద్దేశంతో భారతీయ జనతా యువమోర్చా ఆధ్వర్యంలో ఈరోజు అందరూ కులాలు, మతాలు, ప్రాంతాలు, పార్టీలకు అతీతంగా విద్యార్థులందరినీ కూడా సమకూర్చి ఒక అవగాహన సదస్సు, దాంతో పాటుగా భారతీయ విజయోత్సవ ర్యాలీని మేము చేస్తున్నాము. దీని సందర్భంగా జరిగిన తప్పిదాలను మనసులో పెట్టుకొని మనమందరం దేశభక్తితో మళ్ళీ భవిష్యత్తులో ఇలాంటి పునరావృతం కాకూడదని చెప్పి చెప్పదలుచుకుంటున్నాము. దీనికి సహకరించినటువంటి విద్యార్థిని విద్యార్థులకు, సమాజానికి భారతీయ జనతా యువమోర్చా తరపున హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
సోదరులకు, మాకు సహకరించిన అందరికీ నమస్కారం. నా పేరు దారా విశ్వవెంకట సుబ్బరాయ గుప్తా, భారతీయ జనతా యువమోర్చా జనరల్ సెక్రటరీని, నా పల్నాడు జిల్లా. ఈ కార్యక్రమం కార్గిల్ యుద్ధం జరిగి 25 సంవత్సరాల కారణంగా కార్గిల్ విజయ దివస్ అని భారత జాతీయ జెండాలతో ర్యాలీ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో భారతీయ జనతా యువమోర్చా రాష్ట్ర కార్యవర్గ సభ్యులు మహేష్ గారు, టౌన్ అధ్యక్షులు వీరమల్లు వెంకటేశ్వర గారు, తదితర కార్యకర్తలు అందరూ పాల్గొన్నారు. అందరూ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ కార్యక్రమంలో భావన విద్యా సంస్థలు మరియు వాగ్దేవి విద్యా సంస్థలు పాల్గొన్నాయి. ఈ కార్యక్రమంను పొద్దున నరసరావుపేటలో గల తిరుమల ఇంజనీరింగ్ కాలేజీలో కాన్ఫరెన్స్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమం మీద దానికి వక్తగా సింధు స్కూల్ చైర్మన్ కొత్త రాము గారు వచ్చారు. అక్కడ కూడా విజయోత్సవం గురించి చాలా క్లుప్తంగా సారు ఇంజనీరింగ్ స్టూడెంట్స్కి ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని సహకరించిన ప్రతి ఒక్క విద్యార్థులకు, కాలేజీ యాజమాన్యాలకు, మాకు సహకరించిన మా పార్టీ కార్యకర్తలందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
అన్ని వాటర్ బాటిల్ ఇంకా మాతరం మాతరం మాతరం.
వాళ్ళు వేరు, వీళ్ళు వేరు.
మాతరం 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 మాతరం.
భారత్ మాతా
మాతరం. వందే మాతరం. జోహార్ కార్గిల్ అమర వీరులకు, జోహార్ కార్గిల్ అమర వీరులకు, జోహార్ కార్గిల్ అమర వీరులకు, జోహార్ కార్గిల్ అమర వీరులకు.
జోహార్ కార్గిల్ అమర వీరులకు, జోహార్ కార్గిల్ అమర వీరులకు. మాతరం మాతరం.
సీతాదేవి, నేను రాష్ట్ర మాజీ సైనికుల మహిళా అధ్యక్షురాల్ని. 25 సంవత్సరాల క్రితం ఇదే రోజున మరి కార్గిల్ దివస్ జరిగింది, కార్గిల్ యుద్ధము. ఈ కార్గిల్ యుద్ధం అనేక రోజుల తర్వాత ఈ రోజు మనము మరి ఆ విజయోత్సవాన్ని జరుపుకోవడం ఆనాడు జరిగింది. ఆ సందర్భంగా ఈనాటికి కూడా ఆ విజయోత్సవాన్ని మరి జరుపుకుంటూ ఉన్నాము. ఈ యుద్ధం జరగటానికి మనకి పాకిస్తాన్ మధ్యన ఒక ఒప్పందం ఉంది. ఆ యొక్క సరిహద్దు ప్రాంతంలో ఉన్నటువంటి మంచు అక్కడ ఎవరు నిలబడాతి కాని పరిస్థితి కనుక పాకిస్తాన్కి మనకి ఒక ఒప్పందం ఉన్నది. 6 నెలలు అక్కడ ఎవరు కూడా మోహరించకూడదు, ఏ సైన్యం ఆ సైన్యం కానీ మన సైన్యం కానీ మోహరించకూడదు అనేటువంటి పాకిస్తాను భారతదేశం మధ్య ఒక ఒప్పందం ఉంది. ఆ ఒప్పందాన్ని ఉల్లంఘించి ఆ రోజున పాకిస్తాను మరి జనరల్ అయినటువంటి ఆర్మీ చీఫ్ మరి దుర్మార్గంగా మన యొక్క భూభాగంలో అడుగుపెట్టి వాళ్ళ యొక్క మరి శిబిరాల్ని స్థావరం చేసుకొని మరి వాళ్ళు కొన్నాళ్ళు అక్కడ ఎంతో మన భారతదేశం మీదకి రావటం కోసం ప్రయత్నం చేశారు. అక్కడ నిలబడే స్థావరాలు ఏర్పరచుకొని, బంకర్లు ఏర్పరచుకొని వాళ్ళు మన మీదకి యుద్ధానికి చేయటానికి వ్యూహాన్ని పన్నారు. ఆ వ్యూహంలో భాగంగా మన అదృష్టవశాత్తు ఒక గొర్రెల కాపరి అక్కడికి వెళ్ళి ఆ యొక్క అక్కడ ఉన్నటువంటి వాళ్ళని చూసి వీళ్ళు ఎవరో మరి మన ఇండియాకి సంబంధించిన వాళ్ళు కాదు అని చెప్పి వాళ్ళు అతనికి అనుమానం వచ్చి మన ఇండియా వాళ్ళకి చెప్పడము, మన సైన్యానికి చెప్పడం వల్ల మన సైన్యం ఏదో యాదృచ్ఛికంగా ఒక ఐదుగురు వెళ్ళటము, అక్కడ పరిస్థితిని చూసేటప్పటికి ఐదుగురిని తిరిగి నానీయలేదు, అక్కడికక్కడే ఖండించారు. ఐదుగురు రాకపోయేసరికి అందరికీ అనుమానం వచ్చి మొత్తం మళ్ళీ మన సైన్యం అంతా అటాక్ చేసి వాళ్ళని మరి పాకిస్తాన్.